నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము కిష్కింధాకాండము ఏకోనవింశః సర్గః పంతొమ్మిదవ సర్గ. వానరులు పారిపోవుచుండగా తార వారితో మాటలాడి అంగదునితో కూడా వాలి వద్దకు వచ్చి ఆతని స్థితిని చూచి దుఃఖించుట. సవానర మహారాజ శయానః శరపీడితః ప్రత్యుక్తో హేతుమద్వాక్యైర్నోత్తరం ప్రత్యపద్యత. బాణము చేత పీడింపబడి నేలపై శయనించి ఉన్న ఆ వాలి రాముడు చెప్పిన హేతుబద్ధమైన సమాధానమునకు మరొక సమాధానమేమీ కనుగొనలేకపోయెను. అశ్మభిః పరిభిన్నాంగః పాదపైరాహతో భృశం రామ బాణేన చాక్రాంతో జీవితాంతే ముమోహసః. వాలి అవయవములు అన్నీ రాళ్ల దెబ్బలకు నలిగిపోయెను. వృక్షముల దెబ్బలు కూడా ఎక్కువగా తగిలెను. చివరకు రాముని బాణము ఆతనిని పడగొట్టెను. ఈ విధముగా ప్రాణములు విడచు సమయమునందు ఆతడు స్పృహ తప్పి పడియుండెను. తం భార్యా బాణమోక్షేణ రామదత్తేన సంయుగే హతం ప్లవగశార్దూలం తారాశుశ్రావవాలినం. యుద్ధములో రాముడు ప్రయోగించిన బాణము చేత వానరశ్రేష్ఠుడైన ఆ వాలి చంపబడినాడని ఆతని భార్యయైన తార వినెను. సా సపుత్రా ప్రియం శ్రుత్వా వధం భర్తుః సుదారుణం నిష్పపాత భృశం తస్మాదుద్విగ్నాగిరికందరాత్. పుత్రసహితురాలైన ఆమె చాలా దారుణము అప్రియము అయిన భర్తృ మరణ వార్త విని చాలా దుఃఖించుచూ ఆ కిష్కింధ నుండి బయటకు వచ్చెను. ఏ త్వంగద పరీవారా వానరాహి మహాబలాః తే సకార్ముకమాలోక్య రామం త్రస్తాః ప్రదుద్రువుః. అంగదుని పరివారముగా ఉన్న మహాబలశాలులైన వానరులందరూ ధనుస్సు చేత ధరించిన రాముని చూచి భయపడి పారిపోయిరి. సాదదర్శతతస్త్రస్తాన్ పరీవాపతతో ద్రుతం యూథాదివ పరిభ్రష్టాన్ మృగాన్ విహత యూథపాన్. సమూహము యొక్క నాయకుడు చంపబడగా సమూహము నుండి విడిపోయిన మృగముల వలె భయపడి శీఘ్రముగా పారిపోయి వచ్చుచున్న ఆ వానరులను తారచూచెను. తాను వాచ సమాసాద్య దుఃఖితాన్ దుఃఖితా సతీ రామ విత్రాసితాన్ సర్వాననుబద్ధానివేషుభిః. దుఃఖితులైన ఆ వానరులందరూ రామ బాణములు తరుముకొని వచ్చుచున్నవా అన్నట్లు రామునికి భయపడి పారిపోవుచుండగా దుఃఖితురాలైన తార వారిని సమీపించి ఇట్లు పలికెను. వానరారాజసింహస్య యస్య యూయం పురస్సరాః తం విహాయ సువిత్రస్తాః కస్మాద్రవథ దుర్గతాః. ఓ వానరులారా, మీరు రాజశ్రేష్ఠుడైన ఏ వాలికి పురస్సరులుగా అనగా ముందు నడిచేవారుగా ఉండేవారో ఆ వాలిని విడిచి భయపడి దుఃఖాక్రాంతులై ఎందుకు పారిపోవుచున్నారు? రాజ్యహేతోః సచేద్భ్రాతా భ్రాత్రా క్రూరేణ పాతితః రామేణ ప్రసృతైర్దూరాన్ మార్గణైర్దూరపాతిభిః. క్రూరుడైన సోదరుడు సుగ్రీవుడు రాజ్యము కొరకై సోదరుడైన వాలిని రాముని చేత దూరము నుండి ప్రసరించేవి, దూరమునందున్న లక్ష్యములను కొట్టగలిగినవి అయిన బాణములచే పడగొట్టించినచో మీరు ఎందుకు పారిపోవుచున్నారు? వివరణ. ఎనిమిది తొమ్మిది శ్లోకాలకు ఒకటే అన్వయము. రాముని ద్వారా సుగ్రీవుడు వాలిని చంపించినచో మీరు ఎందుకు పారిపోవుచున్నారు అనే ప్రశ్న అసంగతముగా ఉన్నది. మీరు ఆ సుగ్రీవునే సేవించవచ్చును కదా అని భావమని కొందరి వ్యాఖ్యానము ఇంకనూ అసంగతము. అందుచేత చేత్ అనే పదానికి ప్రశ్నార్థమును అంగీకరించి వాలి చంపబడినాడా అను అర్థము చెప్పిన బాగుండును. తనకు వార్తగా తెలిసినను ఆ విషయమును అందరినీ అడుగుట ఆ సమయంలో సహజము. ప్రాచ్యపాఠంలో కచ్చిద్ భర్తాచ రౌద్రేణ రాజ్యలుబ్ధేన ఘాతితః అని ఉన్నది. కచ్చిత్ అనే దానికి ప్రశ్న మాత్రమే ఇక్కడ అర్థము. లేదా ఇక్కడ కూడా కచ్చిద్ భర్తా న అని ఉంటే బాగుండును. వాల్మీకి నాటికి కచ్చిత్ అనేది కేవల ప్రశ్నార్థకంగా కూడా ఉండి ఉండవచ్చును. కపిపత్న్యావచ శ్రుత్వా కపయః కామరూపిణః ప్రాప్త కాలమవిశ్లిష్టమోచుర్వచనమంగనాం. ఇష్టానుసారము రూపములు ధరించగలిగిన వానరులు తార మాటలు విని ఆమెతో కాలమునకు అనుగుణముగా స్పష్టముగా ఇట్లు పలికిరి. జీవపుత్రే నివర్తస్వ పుత్రం రక్షస్వ చాంగదం అంతకో రామరూపేణ హత్వా నయతి వాలినం. జీవించియున్న పుత్రుడు గల ఓ తారా, వెనుకకు మరలుము, పుత్రుడైన అంగదుని రక్షించుకొనుము. రాముని రూపములో వచ్చి యముడు వాలిని చంపి తీసుకొని పోవుచున్నాడు. క్షిప్తాన్ వృక్షాన్ సమావిధ్య విపులాశ్చ తథాశిలాః వాలి వజ్రసమైర్బాణైర్వజ్రేణేవ నిపాతితః. రాముడు తన మీద వాలి విసరిన వృక్షములను, విశాలములైన శిలలను వజ్రముతో సమానములైన బాణములతో కొట్టివేసి ఆతనిని వజ్రము చేత పడగొట్టినట్లు పడగొట్టెను. వివరణ: వాలి వృక్షాదులు ప్రయోగించి రామునితో యుద్ధము చేయకపోయినను వానరులు ఆ విధముగా ఊహించుకొని చెప్పిన మాటలివి. ఒక్కొక్కరి నోటిలో విషయాలు ఏ విధముగా మారిపోవునో చెప్పుటకు ఇది మంచి ఉదాహరణము. అభిభూతమిదం సర్వం విద్రుతం వానరం బలం అస్మిన్ ప్లవగశార్దూలే హతే శక్ర సమప్రభే. దేవేంద్రుని వంటి కాంతిగల ఆ వాలిని రాముడు చంపగానే ఈ వానర సైన్యమంతా భయపడి పారిపోయినది. రక్ష్యతాం నగరీ శూరైరంగదశ్చాభిషిచ్యతాం పదస్థం వాలినః పుత్రం భజిష్యంతి ప్లవంగమాః. ఈ నగరమును శూరులచే రక్షింపచేయుము, అంగదునకు రాజ్యాభిషేకము చేయుము. వాలి కుమారుడైన అంగదుడు రాజైన పిమ్మట సర్వవానరులు ఆతనిని సేవించగలరు. అథ వారుచితం స్థానమిహతే రుచిరాననే ఆవిశంతి హి దుర్గాణి క్షిప్రమద్యైవ వానరాః. ఓ తారా, లేదా నీవు ఇక్కడ ఉండుట మంచిది కాదు. ఎందుచేతననగా సుగ్రీవాది వానరులు వెంటనే ఇప్పుడు మన దుర్గములను ఆక్రమించుకొందురు. అభార్యాః సహభార్యాశ్చ సంత్యత్ర వనచారిణః లుబ్ధేభ్యో విప్రలబ్ధేభ్యస్తేభ్యో నః సుమహద్భయం. ఇక్కడ ఉన్న వానరులలో కొందరు భార్యలు దగ్గర లేనివాళ్లు, కొందరు భార్యలు దగ్గర ఉన్నవాళ్లు. వీళ్లందరికీ మన వలన అపకారము జరిగినది. అందుచే వీళ్లు సమయానికై వేచియున్నారు. సుగ్రీవుని పక్షమునకు చెందిన వీళ్ల నుండి మనకు భయమేర్పడినది. అల్పాంతరగతానాం తు శ్రుత్వా వచనమంగనా ఆత్మనః ప్రతిరూపం సా బభాషే చారుహాసిని.
కొంచెము దూరములో ఉన్న ఆ వానరుల మాటలు విని అందమైన చిరునవ్వుగల తార తన స్వభావమునకు తగునట్లుగా ఇట్లు పలికెను. పుత్రేణ మమ కిం కార్యం రాజ్యేనాపి కిమాత్మనా కపిసింహే మహాభాగే తస్మిన్ భర్తరి నశ్యతి. వానరశ్రేష్ఠుడు మహానుభావుడు అయిన నా భర్త మరణించిన పిమ్మట నాకు పుత్రునితో ఏమి ప్రయోజనము, రాజ్యముతో ఏమి ప్రయోజనము, నా ప్రాణాలతో ఏమి ప్రయోజనము? పాదమూలం గమిష్యామి తస్యైవాహం మహాత్మనః యోసౌ రామ ప్రయుక్తేన శరేణ వినిపాతితః. రాముడు ప్రయోగించిన బాణము చేత పడగొట్టబడిన ఆ మహాత్ముని పాదమూలము చెంతకే నేను వెళ్ళెదను. ఏవముక్త్వా ప్రదుద్రావ రుదతీ శోకమూర్ఛితా శిరశ్చోరశ్చ బాహుభ్యాం దుఃఖేన సమభిఘ్నతి. శోకముతో నిండిన ఆమె ఇట్లు పలికి ఏడ్చుచు దుఃఖముతో తలను వక్షస్థలమును చేతులతో బాదుకొనుచు పరుగెత్తెను. సావ్రజంతీ దదర్శాథ పతిం నిపతితం భువి హంతారం దానవేంద్రాణాం సమరేష్వ నివర్తినం. పిమ్మట ఆమె వెళ్ళి మాయావి మొదలైన దానవులను సంహరించినవాడు, యుద్ధములలో వెన్ను చూపనివాడు అయిన నేలపై పడియున్న భర్తను చూచెను. క్షేప్తారం పర్వతేంద్రాణాం వజ్రాణామివ వాసవం మహావాత సమావిష్టం మహామేఘౌఘ నిస్వనం. దేవేంద్రుడు వజ్రాయుధములను విసిరివేసినట్లు వాలి అనేక పర్వతములను విసిరివేసేవాడు, మహావాయువు వంటి వేగము కలవాడు, గొప్ప మేఘము వలె ధ్వని చేసెడివాడు. శక్రతుల్య పరాక్రాంతం వృష్ట్వేనోపరతం ఘనం నర్దంతం నర్దతాం భీమం శూరం శూరేణ పాతితం శార్దూలేనామిషస్యార్థే మృగరాజమివాహతం. ఆ వాలి దేవేంద్రునితో సమానమైన పరాక్రమము కలవాడు. ఆతడు వర్షించి విరమించిన మేఘము వలె ఉండును. గర్జించు స్వభావము కల అతడు గర్జించు వారికి భయంకరుడుగా ఉండెడివాడు. శూరుడు శూరుడైన రామునిచే పడగొట్టబడిన ఆతడు మాంసము నిమిత్తము పెద్ద పులిచేత చంపబడిన శ్రేష్టమైన మృగము వలె ఉండెను. అర్చితం సర్వలోకస్య సపతాకం సవేదికం నాగహేతోః సుపర్ణేవ చైత్యమున్మథితం యథా. సకల జనుల చేత పూజింపబడినది, పతాకముల చేత అలంకరింపబడినది, అరుగులు ఉన్నది అయిన చైత్యమును లోపల దాగియున్న సర్పము కొరకై గరుత్మంతుడు భగ్నము చేసినచో అది ఎట్లుండునో వాలి అట్లుండెను. వివరణ: ఇక్కడ చైత్యము అనగా ఏదైనా పాము పుట్ట చుట్టూ నిర్మించి చక్కగా చిన్న జెండాలతోనూ చుట్టూ అరుగులతోనూ అలంకరించిన కట్టడమై ఉండును. అవష్టభ్యావతిష్ఠంతం దదర్శ ధనురూర్జితం రామం రామానుజం చైవ భర్తుశ్చైవ తథానుజం. అక్కడ ఆమె దృఢమైన ధనుస్సుపై ఆనుకుని నిలచి ఉన్న రాముని, లక్ష్మణుని, తన భర్త తమ్ముడైన సుగ్రీవుని చూచెను. తానతీత్య సమాసాద్య భర్తారం నిహతం రణే సమీక్ష్య వ్యథితా భూమౌ సంభ్రాంతా నిపపాతః. ఆమె వారినందరినీ దాటి వెళ్లి యుద్ధములో చంపబడిన భర్త సమీపము చేరి ఆతనిని చూడగానే దుఃఖాక్రాంతురాలై స్పృహ తప్పి నేలమీద పడిపోయెను. సుప్తేవ పునరుత్థాయ ఆర్యపుత్రేతి వాదినీ రురోదసాపతిం దృష్ట్వా సంవీతం మృత్యుదామభిః. ఆమె నిద్ర నుండి లేచినట్లు లేచి మృత్యుపాశముల చేత బంధింపబడిన భర్తను చూచి ఆర్యపుత్రా అని అనుచు ఏడ్చెను. తామవేక్ష్యతు సుగ్రీవ క్రోశంతీం కురరీమివ విషాదమగమత్ కష్టం దృష్ట్వా చాంగదమాగతం. గోరెంక పిట్టవలె అరచుచున్న ఆ తారను అక్కడికి వచ్చిన అంగదుని చూచి సుగ్రీవుడు చాలా దుఃఖించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే కిష్కింధాకాండే ఏకోనవింశః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.